మెటబలైజ్ అయ్యి బయటికి పోవడానికి 24 అవర్స్ అవుతుంది. మరి దాని వలన లేకపోతే 2 సార్లు అరెస్ట్ అయ్యింది, సిపిఆర్ 2 సార్లు చేసి ఈ లోపు ఏమైతే బ్రెయిన్ ఇంజరీ ఉంటుంది sir. So brain permanent damage అయ్యి దానివల్ల హయ్యర్ ఫంక్షన్స్ పోయినాయి అని అనుకుంటే మనకి ఇప్పుడు సిటీ ఎంఆర్ఐలో తెలుస్తుంది సార్. అట్లా అయితే కనుక మనము బ్రెయిన్ డెడ్ అని అంటే
బ్రెయిన్ స్టెమ్ రిఫ్లెక్స్ అయితే ఇప్పుడు లేవు సార్.
లేవు.
మనం కాటన్ పెడితే కన్ను ఓపెన్ క్లోజ్ చేస్తలేరు.
అంటే హయ్యర్ ఫంక్షన్స్ ని మనం టెస్ట్ చేస్తాము, క్లినికల్ గా టెస్ట్ చేసేది అవైతే ప్రస్తుతానికి లేవు సార్.
లేవు సార్.
మనకు ఇది కాకుండా అండమంగా బ్రెయిన్ ఏమైనా డ్యామేజ్ ఉందా ఒకసారి అది కూడా చూసుకొని మళ్ళీ న్యూరో సార్ ఒకసారి ఒపీనియన్ తీసుకొని మనం నెక్స్ట్ స్టేజ్ లేదు లేదు
లేదు. అంటే అనస్థీషియా ఎఫెక్ట్ కూడా మార్నింగ్ ఆపేసినాం కాబట్టి కొద్ది కొద్దిగా స్లోగా ఎఫెక్ట్ బట్టి తెలుస్తుంది సార్ సాయంత్రం.
మనకు 1 వీక్లో తెలుస్తుంది కొంచెం. ఇంకో 24, 12 to 24 hours
ఒక నిమిషం, ఒక నిమిషం.
హార్ట్ పరంగా, లివర్ పరంగా, మన లంగ్స్ పరంగా అంతా సెట్ అయిపోయింది. ఒక బ్రెయిన్ ఒకటి మనం చూడాలి.